Hi viewers, ఇప్పుడే మన Catalyst ఛానల్లో శ్రీ చైతన్య కాలేజీలో పిల్లోడు చనిపోయిన దానికి సంబంధించి వీడియో ఇచ్చాను. ఇప్పుడు మన మహాభారతం ఎస్పీ ఛానల్లో ఇదిగో ఈ వీడియో ఇస్తున్నాను. కంటిన్యూగా ఈ ఆత్మకు సంబంధించి వీడియోలు ఇవ్వటం నాకు చాలా బాధగానే ఉంది అండ్ ఇబ్బందిగానే ఉంది. కానీ బాధ్యత ఏంటి? ఆ బాధ్యత పిల్లలని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి అన్నదానికన్నా పిల్లలని మనం బాధ్యతతో పెంచాలి. ఫస్ట్ పాయింట్ ఇది మైండ్లో పెట్టుకోండి పేరెంట్స్. పిల్లలని బాధ్యతతో పెంచాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, వారికి మంచి చెడు చెప్పామా లేదా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఏంటి, ఆ తర్వాత అన్నీ చెప్పినా కానీ వాళ్ళు తేడాగా ఉంటున్నప్పుడు మనం కాపాడుకుందాం. అసలు ఫస్ట్ బాధ్యత లేకుండా స్కూల్లో వేసాలో వాళ్ళే చెప్తారులే, సెలవులు వచ్చాక ఆడుకుంటారులే, వాళ్ళ ఫ్రెండ్సేలే, ఏదో ఒకటి చేసుకుంటారులే, అయిపోయింది. ఇంకేముందండి, చెడిపోయింది పిల్లలంతా కూడా. rajannasiricilla కోనరావుపేట మండలం సుద్దాల గ్రామం, వెంకటేష్ పిల్లడు పదో తరగతి ఉరిసుకొని చనిపోయాడు. ఏంటంటే సిగరెట్ తాగుతాను అన్నప్పుడు లేదా తాగుతున్నప్పుడు పట్టుకుని తాగొద్దని అన్నందుకు ఆ రకంగా అంట. ఆ పిల్లడు ఆ పొజిషన్కి ఎలా వచ్చాడు సిగరెట్ తాగేందుకు? ఎందుకు ఏంటంటే పదో తరగతి పిల్లడు సిగరెట్ తాగుతున్నాడంటే దిక్కుమాలిన విధంగా సినిమాలు, సీరియళ్ళు, ఓటీటీలు, అందులో కూడా ఇంతగా పిల్లలు ఏది పడితే చేస్తున్నట్టు చూపించడం. మళ్ళీ అదేమంటే కింద వచ్చేసి సిగరెట్ తాగడం ఆరోగ్యానికి ప్రమాదకరం, ఈ మళ్ళీ ఇదో ఒకటి మళ్ళీ డిస్క్లైమర్లు అన్నట్టు. సో నేను చెప్తున్నాను కదా మరలా, first parents, next teachers, ఆ నెక్స్ట్ ఈ సొసైటీ అనుకుంటాం మనం. కానీ first parents, next society, next teachers. Parents ఇల్లు అది దాటి బయటికి రాగానే సొసైటీయే కదా. వెళ్ళేదారులు ఎవడ పడితే వాడు ఎలా పడితే అలా అవన్నీ బుర్రలో పెట్టుకుని నువ్వు స్కూల్కి వెళ్ళావు. టీచర్ చెప్పావు నీకు ఎక్కాలి, ఎక్కకపోవటం సవా లక్ష ఉంటున్నాయి సమస్యలు. ఇప్పుడు సినిమాలో చూస్తూ ఉంటాం. నైంటీస్ మిడిల్ క్లాసా మన ఈటీవీ విన్ యాప్లో కూడా అప్పుడు వచ్చింది, బాగా హిట్ అయింది వెబ్ సిరీస్. అందులో ఏంటి, బుట్టపిల్లడు ఉంటాడు చివరాడు, స్కూల్లో పాఠాలు చెప్తుంటే వాడు కిటికీలోంచి బయట చూస్తూ ఉంటాడు. ఏంటంటే వాడు బయట చోట ఆడడం, ఆ బయట ఉన్న ఎన్విరాన్మెంట్ వాడికి ఇష్టం. స్కూల్లో టీచర్ చెప్పే పాఠాలు వేసాం వాడికి ఎక్కువ అంటాడు. సో వీడికి ఇంటెన్షన్ ఏంటంటే మీ పిల్లలకి ఫస్ట్ థింగ్ ఇంట్లో మంచి చెడు నేర్పండి. సొసైటీలో వెళ్తూ స్కూల్కి వెళ్తారా, కాలేజీకి వెళ్తారా, ఈ మధ్యలో కనిపించే వాటిలో ఏది మంచి ఏది చెడు మీకు కనపడేది కదా చెప్పండి. గజ్జి కుక్క గలీజ్ పని చేస్తే మనం కూడా చేయకూడదు. సో అన్ని కుక్కలే, అందులో మళ్ళీ కుక్క గజ్జి కుక్కలు ఉంటాయి, పిచ్చి కుక్కలు ఉంటాయి, రకరకాల కుక్కలు ఉంటాయి, ఊర కుక్కలు ఉంటాయి, మధ్య మదం ఎక్కిన కుక్కలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి.
ఏ కుక్కకి మిగతా వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు? చక్కగా పద్ధతిగా మనం పెట్టింది తింటూ అరవకుండా దాని పని దాన్ని చూసుకుంటూ ఉంటే దానికి రెస్పెక్ట్ ఇస్తారు. ఎవరన్నా చెడుగా బిహేవ్ చేస్తుంటే వారిని అరిచి దూరం పెడితే దానికి రెస్పెక్ట్ ఇస్తారు. అలాగే మనుషుల్లో కూడా అందరూ మనుషులమే. ఇందులో ఏమంటారు, రేపులు చేసేవాళ్ళు, మర్డర్ చేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు, దోపిడీలు చేసేవాళ్ళు, పోలీసులుగా ఉన్నవాళ్ళు, డాక్టర్లుగా ఉన్నవాళ్ళు, లాయర్లుగా ఉన్నవాళ్ళు, జడ్జిలుగా ఉన్నవాళ్ళు, టీచర్లు, స్టూడెంట్స్ అందరూ ఉన్నారు. అందరూ ఒకటే కదా, మనుషులే. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. అలా మీరు కూడా అవతలుడు సిగరెట్ తాగితే ఆ ఏజ్లో నేను కూడా తాగొచ్చు అనుకోకండి, మందు తాగితే నేను కూడా తాగొచ్చు అనుకోకండి, అలాగే ఒక తప్పుడు పని చేస్తే నేను కూడా చేస్తాను అనుకోకండి. మంచి అన్నది చేయండి. తప్పుడు గురించి సమాజాన్ని చెప్తుంది, మంచి గురించి సమాధానం చెప్పి సమాజం చెప్తుంది. కానీ మంచి గురించి చెప్తాము అండ్ మంచివాడి గురించి చెప్తాము చూసారా, అది పాజిటివ్ వేలో కనపడిద్ది, అది నీకు మంచి గుర్తింపు వచ్చింది. పేపర్లో ఫోటో వచ్చేసి హంతకుడితో పడిద్ది, స్టేట్ ఫస్ట్ వచ్చినది పడిద్ది. పేపర్లో ఫోటో వచ్చిందని కానీ గొప్ప అని కాదు కదా, ఆ ఫోటో ఎందుకు వచ్చింది? వాడు హత్య చేశాడు, వీడు స్టేట్ ఫస్ట్ వచ్చాడు, డిఫరెన్స్ ఎంత ఉందండి? ఇప్పుడు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చాలామంది చేస్తున్న అతి పెద్ద తప్పు కూడా ఇదేనండి. చూస్తున్నారు కదని చెప్పేసి ఏది పడితే చేసుకుంటా పోతున్నారు. అది చూసే వాళ్ళు తప్పు. అందులో తేడా ఉందన్నప్పుడు రిపోర్ట్ కొట్టాలి, కొట్టరు, ఎందుకంటే వీళ్ళు అదే బ్యాచ్ కాబట్టి. ఇంకేముంది, ఆ అవతల ఇంకా మూడు వచ్చేసింది, ఏది పడితే చేసుకుంటా పోతున్నారు. నాకు ఇందాక ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక ఆమె మెసేజ్ పెట్టారు, సార్ మీ వీడియోస్ చాలా బాగుంటాయి, but so and so channel వాడు కాంట్రవర్సీలన్నీ క్రియేట్ చేసి అది అసలు నిజం కాదు అబద్ధం అవన్నీ కూడా పిల్లల మీద క్రియేట్ చేసి అవన్నీ వీడియోలు పెడుతుంటాడు, మళ్ళీ ఆ వీడియోలు చూస్తున్నారు సార్ అదే నిజం. నేను నేషనల్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిషన్ ఉండేది కదమ్మా, దానికి పెట్టండి అని చెప్పేసి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేసి ఆ లింక్ ఏమైంది దాన్ని ఫార్వర్డ్ చేయండి మీరు అని చెప్పేసి అన్నాను. సో ఇప్పుడు నేను చెబుతుంది కూడా ఏంటంటే, జస్ట్ ఒక చిన్న వీడియో వచ్చినా వెళ్ళిపోవచ్చు, నాకు ఇష్టం లేదట. నేను ఇచ్చే వీడియో వల్ల కొద్దిమంది కన్నా మేలు జరగాలండి. పదో తరగతి చదువుకున్న పిల్లోడేంటి, సిగరెట్ అలవాటు ఏంటి, వద్దని చెప్పినందుకు సరిపోవటం ఏంటండి? తప్పు ఎక్కడ జరుగుతుంది? మన చుట్టూతున్న వ్యవస్థ. ఇళ్లలో ఉన్నోళ్ళు ఎంతవరకు అండి పాపం వాళ్ళైనా. ఇక మీదటన్నా మీ పిల్లలు ఏం చేస్తున్నారో గమనించండి, మీ పిల్లలకి మీరు ఏం చెప్తున్నారో గమనించండి, బయటికి వెళ్ళాక వాళ్ళు ఏం చూస్తున్నారో తెలుసుకోండి, వాడి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, అండ్ మెయిన్గా స్కూల్ ఎలా ఉన్నాయి, కాలేజీలు ఎలా ఉన్నాయి. దయచేసి ఇక నుంచి అయినా సరే పాఠం చదవటం అంటే పుస్తకాలు ఉన్నది చదవటం కాదు, సమాజం గురించి వాళ్ళకి చెప్పండి, మంచి చెడు. చదువులు అయిపోయాక ఎలా బతకాలి ఏంటి చెప్పండి, ఎగ్జాంపుల్స్ తీసుకోండి, మన రియల్ లైఫ్లో గొప్పగా ఉన్న ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్పండి. విద్యా వ్యవస్థ, విద్యా విధానమే భ్రష్టు పట్టించేసింది అసలు ఈరోజు అయితే. మార్కులు మార్కులు, ర్యాంకులు ర్యాంకులు, ఏం ఉపయోగం రా నాయన? నాలుగు రోడ్ల మధ్య తీసుకుని నించో పెడితే తూర్పు ఎటో పడమర ఎటో కూడా తెలియపోతుంటే, ఎదుటి ఎలా మాట్లాడేంటి కూడా తెలియపోతుంటే, ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్ అండి.
ఆ పిల్లోడు వెంకటేష్ అనే పిల్లోడు చనిపోయాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్న ఎంత బాధపడుతున్నారు అసలు. అండ్ వీడిని చూసి ఇట్లాంటి ఆలోచించే పనికి మళ్ళీ పిల్ల నా కొడుకులు ఉంటారు కొంతమంది. అరే ఇదిగో నేను ఇలా చేస్తా, మా అమ్మోళ్ళు కానీ ఏదన్నా నన్ను అడ్డుకున్నారనుకో వాళ్ళే నేను చనిపోతాను బెదిరిస్తా, then అప్పుడు నన్ను మళ్ళీ నాకు నచ్చినట్టు ఉండమంటారు. మరలా ఏదో చెప్పారనుకో వాళ్ళే నేను జస్ట్ ట్రై చేసి బెదిరిస్తారా అంటాడు. ఇలా బెదిరిస్తూ చనిపోయిన వాళ్ళు ఉన్నారా నాయన. చెబుతున్నా కదా, ఈ రోజున్న పిల్లల్ని చూస్తుంటే తప్పుగా అనుకోవద్దు, నిజంగా నాకైతే ఏంట్రా వీళ్ళు పిల్లలేనా, ఏంటి వీళ్ళు చదువుకుంటున్నారా, నిజంగా ఇలా అనిపిస్తుంది కొంతమందిని చూస్తుంటే నాకైతే.